సాధ్యమా, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
బయటికి.
ఎందుకు?
ఎందుకంటే eggs కోసం.
ఎగ్సా? ఎగ్స్ ఎందుకు నాన్న?
ఎందుకంటే దాంట్లో చాక్లెట్స్ ఉంది, దాంట్లో చాక్లెట్స్ కోసం.
అవునా?
అవును.
ఎవరు పెడతారు మరి ఎగ్స్?
లీజింగ్ ఆఫీస్ వాళ్ళు, లీజింగ్ ఆఫీస్ వాళ్ళు ఉయ్యాలలు కూడా వాళ్ళే ఇప్పిస్తారు.
అవునా? ఓకే, అయితే ఎగ్స్ హంటింగ్కి పోతున్నాం మనం ఇప్పుడు.
అవును.
ఓకే నాన్న, let's go.
ఎందుకంటే eggs కోసం.
హలో అండి. Saadhya ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఇచ్చేసింది గదా! ఎగ్స్ హంటింగ్‌కి వెళ్తున్నాము, దాంట్లో చాక్లెట్స్ ఉంటాయని. సో, చాలా ఆహ్, ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటది ఈస్టర్ ఫెస్టివల్ అంటే ఏంటి అనేది. సో, యూఎస్‌లో మేము ఫస్ట్ టైము ఈ ఈస్టర్ ఫెస్టివల్‌ని చూడడము, అట్లానే దాంట్లో పార్టిసిపేట్ చేయడం గూడా. సో, ఆహ్, సరే ఒకటి గ్యాదరింగ్ లాగా ఉంటది. Saadhya గూడా అన్నీ చూస్తది. ఇది ఫస్ట్ టైం గదా తనకి అని ఆహ్, తీసుకొనైతే వెళ్ళినాము. ఇదేంటంటే గేమ్ ఆహ్, అక్కడక్కడ ఆ చుట్టుపక్కల మొత్తము ఇట్లాంటి ప్లాస్టిక్ ఎగ్స్ అనేవి చాక్లెట్స్‌తో ఫిల్ చేసి ఏసుంటాయి. సో, మనం వెళ్ళి వాటిని గ్రాబ్ చేయాలి. ఈ వీటన్నిటిలో గూడా ఒకటి golden egg అయితే ఉంటది. అది ఎక్కడ పెట్టారు అనేది మనం ఫైండ్ ఔట్ చేయాలి. సో, అది గేమ్. ఆ golden egg వచ్చిన వాళ్ళకి ఒక సస్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఉంటది. ఆహ్, సో, అదనమాట. ఇంకా వెంటనే మేము వెళ్ళి కొన్ని ఎగ్స్ అవి కలెక్ట్ చేసుకొని ఈస్టర్‌కి రిలేటెడ్‌గా ఉండే ఆహ్, ఇట్ ఇట్లాంటి ఒక ర్యాబిట్స్, ఇంకా చిక్స్ ఇట్లాంటివన్నీ వాళ్ళు తీసుకొనొచ్చారు. సో, సాధ్యకి చిన్నప్పటి నుంచి అయితే ఇవి అన్నీ చూడడం, టచ్ చేయడం, వాటితో ఆడడం ఇదంతా కూడా అలవాటే. ఇక్కడికి వచ్చిన తర్వాత చ తను చాలా మిస్ అవుతుంది. ఈ చిక్స్ కానీ, ర్యాబిట్స్ కానీ ఇలాంటివన్నీ. కొంచెం భయం కూడా అయితుంది ఈ మధ్య. అంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా వాటితో ఆడుకొని అట్లా. ఆహ్, ఇండియాలో ఉన్నప్పుడు తను మోస్ట్‌లీ అవన్నీ వాటి చు తన చుట్టుపక్కల ఉన్నట్టే పెరిగింది Saadhya వాటన్నితో అన్నిటితో పాటు. సో, ఏం భయం ఉండేది కాదు. తర్వాత కాసేపటికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్‌కి ఇంకా తనకు అలవాటైపోయింది. ఓకే, ఇవేమనవు అని ఒక క్లారిటీ అయితే తనకొచ్చింది. ఇంకా అవన్నిటిని టచ్ చేస్తూ ఇవి సాఫ్ట్‌గా ఉన్నాయి, ఇవి క్యూట్ ఉన్నాయని చూస్తూ ఉంది. సో, మాకు కూడా బాగా మంచిగా అనిపించింది. అంటే ఇట్లాంటి క్యూట్ క్యూట్ పెట్స్‌ని చూసినప్పుడు బాగుంటాయి కదా. ఆ తర్వాత నే- నేను అడుగుతూ ఉన్నా, ఇట్లా గేమ్ అసలు ఏంటి ప్రాసెస్, ఏం చేయాలి, ఏం గిఫ్ట్స్ వస్తాయి ఏంటి అని. సో, అక్కడ ఒక అమ్మాయి అయితే నాకు చెప్తూ ఉంది, ఇట్లా ఎగ్స్‌ని అన్నీ గ్రాబ్ చేయాలి. సో, ఇక్కడ ఒకటి golden egg అయితే ఉంటుంది, అది అన్- అందులో స్పెషల్ ప్రైజ్ ఉంటుంది అనేసి. సరేలే మనకు దొరుకుతుందా golden egg, అంత లేదులే అన్నట్టు మేము వెళ్తూ కొన్ని కొన్ని దొరికినవన్నీ కలర్స్వి ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకుంటూ ఉన్నాము. దాంట్లో ఒక్కొక్క కలర్ egg లోపల చిన్న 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 టాయ్స్ అవి ఎంత క్యూట్ ఉన్నాయో అసలు.
ఆహ్, ఆ టాయ్స్ ఇంకా చాక్లెట్స్ అన్నీ పెట్టి పెట్టారనమాట. <clears throat> ఈ గేమ్‌ని కండక్ట్ జేయడం గూడా ఒక విధంగా వాళ్ళకి పెద్ద టాస్క్ మనకంటే. ఎందుకంటే అన్నిట్లో చాక్లెట్స్, టాయ్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఇంకా చుట్టూ గూడా వాళ్ళు వేస్తూ రావాలనమాట. సో, అది గూడా హ్మ్. ఇంకా ఇదొక్కటే గాదు, ఎగ్స్ గ్రాబింగ్ ఒక్కటే కాదు. చాలా రకాల ఆహ్, యాక్టివిటీస్ కూడా వీళ్ళు పెట్టారు. సో, ఇదంతా గూడా ఇక్కడున్న లీజింగ్ ఆఫీస్ వాళ్ళు మనకి ఆహ్, ఇట్లా సెలబ్రేషన్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఫెస్టివల్‌ని అంటే ఆల్మోస్ట్ అమెరికన్‌కి అమెరికన్స్‌కి సంబంధించిన ఎవ్రీ ఫెస్టివల్‌ని వీళ్ళు సెలబ్రేట్ జేస్తారు. దాంట్లో ఇదొకటనమాట. సో, ఇక్కడ కనిపిస్తది మీకొక <chuckles> ఆహ్, సర్ప్రైజ్ అనమాట. సో, ఇక్కడ బయటకొచ్చి మేము కొన్ని ఎగ్స్ కనిపించినవన్నీ saadhya, నేను వేర్ ఏరుతూ ఉన్నాము. ఆ తర్వాత ఫైనల్‌గా ఒక చెట్టు దగ్గరైతే golden egg సడెన్‌గా ఇట్లా golden egg ఎంతైనా గోల్డ్ అంటే గోల్డే. అట్లా షైనింగ్ అనిపించింది. సడెన్‌గా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రియల్‌గానే golden egg ఉంది. ఇక్కడ egg హంటింగ్ అయితుంది. వీళ్ళది కాన్సెప్ట్ ఏందంటే ఆహ్, golden egg ఎవరికి దొరికితే వాళ్ళే విన్నరు. అంటే మా ప్రైజ్ ఏముంటుందో తెలియదు కానీ మాకైతే golden egg దొరికింది.
ఒక టాప్నే ఉంది.
అంటారా?
Hooray!
చూడు ఒకసారి.
Hooray!
So what is the purpose of the collecting eggs?
Um, so it has candy in there for the kids. So the kids are able to just collect the eggs. They have.
What is the difference between gold and normal egg?
So normally, um, the golden egg will have like a bigger prize than normal.
So, మెయిన్‌గా ఏంటి అంటే saadhya కొంచెం ఎంగేజ్ అవుతది. జనాలందరితో బాగా ఆడుకుంటది. ఇంకా కొత్త కొత్తవన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నట్టుగా అయితే మేము తీసుకొచ్చాము. ఆ రోజు కొంచెం వెదర్ కూడా చల్లగానే ఉండే. బట్ ఆహ్, పర్లేదు కొంచెం ఆహ్, అడ్జస్ట్ అవుతది అన్నట్టు తీసుకొనొచ్చాము. బట్ చాలామంది పిల్లలొచ్చారు. ఎంత యాక్టివ్‌గా అందరూ పార్టిసిపేట్ చేశారు. హ్మ్. చాలా బావుండే. నాకైతే స్కూల్ డేస్ గూడా గుర్తొచ్చినాయి. నేను చాలా బా పార్టిసిపేట్ చేసేదాన్ని అన్నిట్లో గూడా. అన్నీ ఆహ్, స్పోర్ట్స్ అవ్వచ్చు, గేమ్స్ అవ్వచ్చు, ఎనీథింగ్ అసలు చాలా బాగా ఇష్టముండేది. అట్లాంటిదే సాధ్యకు గూడా వచ్చి ఉండొచ్చు <chuckles> మేబీ. మా హస్బెండ్‌కి గూడా చాలా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇలాంటివి కొన్ని మైండ్ గేమ్స్ ఇట్లాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆహ్, ఒకసారి లక్ టెస్ట్ చేసుకున్నాము. అట్లాగే మేము ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. బయటకొస్తే పిల్లలుంటారు. అట్లా సాధ్యకి హ్మ్, మంచి టైమ్ పాస్ అవుతది. ఇంకా న్యూ థింగ్స్ తెలుస్తాయి అన్నట్టు తీసుకొనొచ్చాము. ఆ తర్వాత ఇక్కడ ఒకటి క్యారెట్స్ ఇంకా బాస్కెట్ గేమ్ అయితే పెట్టారు. అవి ఆ ఒక్క ఒక్క దగ్గరుండే ఎయ్యాలనమాట. ఇంకా saadhya ఒక్కొక్కటి తీసుకొని దాంట్లో ఎయ్యడమే కదా ఇంపార్టెంట్ అని ఫాస్ట్‌గా తను ముందెళ్ళిపోయి ఏస్తూ ఉందనమాట. సో, తనతో ఆడే వాళ్ళందరూ గూడా పెద్ద పిల్లలు. saadhya ఒక్కతే చిన్నది. పాపం చాలా ట్రై చేస్తుంది.
బట్ ఎంత సీరియస్‌గా ఆడుతుందంటే, అంటే ఎవరి లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది ఇక్కడ చూస్తే కూడా అర్థమవుతుంది. అది మనకు సిల్లీగా, ఫన్నీగా అనిపించవచ్చు. బ బట్ పిల్లలు మాత్రం వాళ్ళకు వాళ్ళు భలే ఎంత స్పోర్టివ్‌గా ఆడుతున్నారో, విన్ అవ్వాలి, విన్ అవ్వాలి అని. సో, అట్లా అనిపించింది. ఫైనల్‌గా ఒక త్రీ అయితే దాంట్లో వేసింది. ఇంకా విన్ అయినా, విన్ అయినా అన్నట్టు ఫీల్ అవుతుందనమాట. ఇంకా ఈ టాస్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొన్ని స్నాక్స్ ఇంకా చాక్లెట్స్, కుకీస్ ఇలాంటివన్నీ పెట్టారు. ఇంకా మనం రెగ్యులర్‌గా లెమన్ అండ్ స్పూన్ గేమ్ అవి చూస్తూ ఉండే కదా, ఇక్కడ వీళ్ళు ఎగ్స్ పెట్టారనమాట. అవి కింద పడితే పగిలిపోవడమే ఉంటుంది. బట్ భలే ఫన్నీగా బాగుంది చూడ్డానికి కూడా. saadhya ట్రై చేసింది, పర్లేదు బాగానే వెయిట్ ఆపింది. egg వెయిట్ చాలా ఉంటుంది కదా, అది చిన్న చిన్న టీత్తో ఆపడం అనేది కూడా కొంచెం టాస్క్ లాంటిదే. సో అట్లా కూడా పార్టిసిపేట్ చేసింది. అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి, ఆడాలి అనే ఇంట్రెస్ట్ తనకు ఉంది చూడండి, అది నాకు చాలా బాగా నచ్చింది. ఈ రోజుల్లో పిల్లలు జనాల్లో మింగిల్ అవ్వడమే చాలా కష్టమైపోయింది. బట్ పర్లేదు, saadhya అయితే అందరితో కలిసిపోతుంది, ఆడుతుంది, మంచిగా సో సోషలైజ్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ last last and final game వచ్చి ఇట్లా క్యాచ్ క్యాచ్ అనే సమ్ గేమ్ ఉంటుంది కదా, మ్యూజిక్ వచ్చినప్పుడు పాస్ అవుట్ చేసే గేమ్ అనమాట. అది అది కూడా పార్టిసిపేట్ చేసింది saadhya. సో ఫైనల్గా అన్నీ పార్టిసిపేట్ చేసింది. లక్కీగా ఏంటంటే ఆ golden egg అయితే మాకే వచ్చింది. So happy for that. ఇంకా దాని నుంచి మాకైతే ఒకటి గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఇచ్చారు. ఇంకా అది తీసుకొని మేము హ్యాపీగా సాధ్యకి గిఫ్ట్ హ్యాంపర్ వచ్చేసరికి మస్తు ఖుషి అయిపోయింది. ఇట్లా పార్టిసిపేట్ చేయడము, ఇట్లా సోషలైజ్ అవ్వడం వల్ల కిడ్స్లో ఇంకా వాళ్ళకి యాక్టివిటీ యాక్టివ్గా అవుతారు, యాక్టివిటీస్ పెరుగుతాయి, ఇంకా చాలా వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా పెరుగుతాయి. భయపడకుండా, స్టేజ్ ఫియర్ లేకుండా ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మోస్ట్లీ పిల్లల్ని ఇట్లా బయటికి తీసుకురావడం, జనాలతో ఇట్లా మాట్లాడించడం ఇదంతా కూడా ఇంపార్టెంట్. ఇక్కడ లాస్ట్లో ఇద్దరు పిల్లలు అయితే భలే ఆడుతున్నారు అసలు. మంచిగా అసలు వాళ్ళు విన్ అవ్వాలి విన్ అవ్వాలి అని అందరికీ ఉంది. సో అట్లా ఫైనల్గానైతే మేము గెలుచుకున్న గిఫ్ట్ హ్యాంపర్తో ఇంటికైతే వచ్చేస్తున్నాం. Thank you so much.